ఆకాశ రామన్న ఉత్తరం. కల్లోల రాజ్యాధిపతి తిక్కరాజు దగ్గర చంచలచిత్తుడని సలహాదారుడు ఉండేవాడు. అగ్నికి ఆజ్యం పోసినట్టు తిక్కరాజు మూర్ఖత్వానికి చంచలచిత్తుడి సలహాలు తోడై కల్లోల రాజ్యం పేరుకి తగ్గట్టే ఉండేది. అలాంటి సమయంలో ఒకసారి రాజ్యమంతటా ఎలుకల బెడద ఎక్కువైంది. ఎలుకల సంఖ్య విపరీతంగా పెరిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడసాగారు. అయినా తిక్కరాజుకు ఇవేమీ పట్టలేదు. చివరికి ఒకరోజు తిక్కరాజు శయన మందిరంలోనే ఎలుకలు హడావిడి చేశాయి. రాజు నిద్రిస్తున్నప్పుడు ఎలుకలు అతని కాలి బొటనవేలును కొరికితే గాని సమస్య తీవ్రత తిక్కరాజుకు తెలియరాలేదు. వెంటనే సలహాదారు చంచలచిత్తుడిని పిలిపించాడు. వస్తూనే చంచలచిత్తుడు క్షణం కూడా ఆలోచించకుండా, మహారాజా, ఎలుకలకు పరమశత్రువులైన పిల్లుల్ని వాటిపైకి వదిలితే చాలు, సమస్య ఇట్టే పరిష్కారమవుతుంది అన్నాడు ధీమాగా. అంతే, వెంటనే తిక్కరాజు కల్లోల ప్రజలందరూ ప్రతి ఇంట్లో కనీసం ఒక్క పిల్లినైనా పెంచాలని ఆజ్ఞాపించాడు. ప్రజలంతా రాజాజ్ఞ పాటిస్తూ పిల్లుల్ని పెంచడం మొదలుపెట్టారు. పక్క రాజ్యాల నుంచి కూడా పిల్లుల్ని తెప్పించి మరీ వాటిని పోషించసాగారు. కొన్నాళ్లకు ఎలుకల సమస్య అయితే సమసింది, కానీ పిల్లుల సమస్య విపరీతంగా పెరిగిపోయింది. దాదాపు రాజ్య జనాభాతో పోటీ పడే స్థాయికి చేరింది. ఎలుకలు కళ్ళకు కనబడకుండా ఇబ్బంది పెడితే పిల్లులు కళ్ళెదురుగా తిరుగుతూ సమస్యలు సృష్టించసాగాయి. ఈసారి కూడా విందు ఆరగిస్తుండగా చేపల కూరపై పిల్లులు దాడి చేసినప్పుడే తిక్కరాజుకు సమస్య తీవ్రత అర్థమైంది. మళ్ళీ చంచలచిత్తుడు పిలిపించబడ్డాడు. ఈసారి కూడా తటపటాయించకుండా, మహారాజా, పిల్లులకు పరమశత్రువులైన కుక్కల్ని వీటిపై ప్రయోగిద్దాం అని సలహా ఇచ్చాడు. అతని సలహా వినడమే తరువాయి మూర్ఖుడైన తిక్కరాజు రాజ్యంలో అందరూ పిల్లుల్ని వదిలి ఇక కుక్కల్ని పెంచుకోవాలని దండోరా వేయించాడు. ఆ మర్నాడు తిక్కరాజు ఏకాంతంలో ఉన్నప్పుడు మంత్రి మందబుద్ధి రాజును కలిసి అతని పేరిట ఒక ఆకాశ రామన్న ఉత్తరం వచ్చినట్టు చెప్పాడు. చదవమన్నాడు రాజు. ఆ ఉత్తరం తెరిచి, మహారాజా, ఎలుకల సమస్యను పరిష్కరించడానికి పిల్లుల్ని వదిలారు. పిల్లుల్ని కట్టడి చేయడానికి ఇప్పుడు కుక్కల్ని పెంచమంటున్నారు. రేపు కుక్కల సంఖ్య పెరిగితే మీ రాజ్యంలో ప్రజలంటూ మిగలరు. ఈ సమస్య పరిష్కారం కావాలంటే తక్షణమే మీరు రెండు పనులు చేయాలి. మొదటిది, వెంటనే మీ సలహాదారుణ్ణి తరిమి కొట్టండి. రెండవది, ఈ సమస్యకు మూలకారణం రాజ్యమంతటా పరిశుభ్రత లోపించటం.
ప్రజలు ఎక్కడ పడితే అక్కడ చెత్తను పడేయడం వల్లనే ఎలుకల సంఖ్య పెరిగిపోయింది. పిల్లుల్ని పెంచడానికి బదులు ప్రజల్లో పరిశుభ్రత, స్వచ్ఛత పట్ల అవగాహన పెంచే కార్యక్రమాలు చేపట్టి ఉంటే సమస్య ఇంతవరకు వచ్చుండేది కాదు అంటూ చదవడం ముగించాడు మంత్రి. ఆకాశరామన్న ఉత్తరంలో నిజాన్ని గ్రహించిన తిక్కరాజు వెంటనే చంచలచిత్తుడిని పదవి నుంచి తీసేసి స్వచ్ఛతపై అవగాహన పెంచే కార్యక్రమాలు చేపట్టాడు. తిక్కరాజుకు ప్రత్యక్షంగా సలహాలు ఇవ్వడమంటే కొరివితో తల గోక్కోవడమేనని ఎరిగిన కల్లోల రాజ్యం మొత్తానికి ఎంతో కొంత బుద్ధి ఉన్న మంత్రి మందబుద్ధి తనే ఆ ఆకాశరామన్న అన్న రహస్యాన్ని ఎవ్వరికీ చెప్పలేదు.